వెల్కమ్ టు న్యూస్ ఈ విషయమై జనసేన పార్టీకి రాజీనామా చేసి పోటీ చేసి ఆలోచన జనసేన పార్టీలో నా ఒక్కరికే కాదు అందరుగా సమిష్టి నిర్ణయం తీసుకొని దాన్ని ప్రతి మీకు మీడియా ముందుగానే నేను తెలియజేస్తాను వెంకటగిరిలో జనసేన పార్టీ రెండు వర్గాలుగా విడిపోయి గ్రూప్ రాజకీయాలు జరుగుతున్నాం అధిష్టానం ఎటువంటి చర్యలు చేపట్టడం కారణం రాజకీయాల్లో పార్టీలో ప్రతి పార్టీలో గ్రూపులు అనేది సహజం అది ఎన్ని గ్రూపులు ఉంటే పార్టీ అంత బలంగా ఉందని అర్థం వెంకటగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ రెండు గ్రూపులుగా విడిపోవడానికి కారణం రెండు గ్రూపులుగా విడిపోవడానికి జిల్లా నాయకత్వం ఒక లోపమే వెంగిరిగిరి జనసేన పార్టీలో కొంతమంది నేతలను కార్యకర్తలను కరెక్ట్ పోవడంలో మీరు పూర్తిగా విఫలమయ్యారంటున్నారు ఎంతవరకు వాస్తవం ప్రతి నాయకుడు ప్రతి జనసేన కార్యకర్త ప్రతి ఒక్కరు గూడూరు వెంకటేశ్వర వెనకలే ఉన్నారు కొంతమంది స్వార్థ బుద్ధితో ఒక అంటే వాళ్ళ ఉండే ఒక స్వార్థ బుద్ధితో లేదా కొన్ని వీక్వేషన్స్ తో వాళ్ళే ముందు పోయి ఆ అవతల కలవటం వాళ్ళని ఏదో మనం ఆశించిపోయే వాళ్ళు వేరు ఆశయంతో ఉండేవాళ్ళు లేరు ఆశయంతో ఉండే నా వెనకల అదే ఆశయంతో ప్రతి ఒక్క జన సైనికుడు నిజాయితీ పరుడు ప్రతి ఒక్క జన సైనికుడు నా వెనకలే ఉన్నాడు అని చెప్పి తెలియజేస్తున్నా జనసేన లేనన్న వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని అడిగితే బాగుంటది ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి అదే విధంగా వెంకటగిరి పిఓసి సమన్వయకర్త కాబట్టి అది ఎవరు తెలియని వాళ్ళు కొంతమంది ప్రచారం చేస్తున్నారు అలాంటి వాళ్ళ వ్యక్తిగతంగా లాభం పొందాలని అటువంటివన్నీ అంటే ప్రతి మీడియాలో మీరు చెప్తున్నారు కదా మీడియాలో వచ్చిన కథనాలు ఉన్నాయి కదా పవన్ కళ్యాణ్ లిస్ట్ తో పేరు ఉంది పేరుంది మూడు పేరు ఉందా ఇంకొకరి పేరుంది అనేది అర్థమవుతుంది కదా అన్ని తెలిసిందే కావాలంటే మీకు కావాలంటే కూడా మళ్ళా బెడతా నేను ఇన్ఛార్జీనా కాదా లేదా సమన్వయకర్తన కాదా లేదా నేను పిఓసినా కాదా లేదా ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శిని కాదని చెప్పి మా జిల్లా అధ్యక్షుడికి కానీ లేదు మీకంత ఆ అవగాహన నుండి పవన్ కళ్యాణ్ గారితో కూడా మీరు మాట్లాడొచ్చు వెంగడి నియోజకవర్గంలో ఎవరు జనసేన పార్టీ కోసం ఇప్పటి వరకు కష్టపడుతున్నాడు అనేది కళ్యాణ్ గారికే తెలుసు ఎవరో దోనిపోయేవాడికో లేకపోతే పది పార్టీలు మారొచ్చిన వాడికి చెప్పాల్సిన అవసరం నాకైతే లేదు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ రాజేశ్వరకు మీరు టీడీపీ పార్టీకి ఎందుకు మద్దతు ఇవ్వటం లేదు మద్దతు చెప్పడం పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే తో మద్దతు అని చెప్పటం మేము సమన్వయ కమిటీ మీటింగ్ పెట్టడం జరిగింది అదే విధంగా మన చంద్రబాబు గారు వచ్చినప్పుడు వంటి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది అదే విధంగా ప్రతి బీసీ మీటింగ్ లో రాపూర్ కావచ్చు డక్కీ కావచ్చు ప్రతి బీసీ మీటింగ్ లో పాల్గొనడం జరిగింది ఇప్పుడు ప్రతి ఒక్కరు పార్టీ కోసం కష్టపడింది మేము కూడా మా రక్తాన్ని చమటగా ఖర్చు పెట్టింది పార్టీకి మేము కూడా ఎదగాలి మేము కూడా ఎమ్మెల్యేగా పోటీ చేయాలనే ఇన్ని రోజులు పదేళ్ళగా జనసేన పార్టీ చుట్టూ మేము ఖర్చులు పెట్టి తిరిగాం గానీ ఎవ సింహాసనం ఎక్కించారని లేదు మాకు టికెట్ వస్తుందని మేము ఆశించాం రాలేదు అంటే రానోడు బాధపడతాడా వచ్చినోడు సంతోషపడతాడా రానో రానోడు బాధపడినప్పుడు వచ్చినోడు సంతోషపడినప్పుడు వచ్చినోడు మమ్మల్ని కావాలి మేము ఎందుకు తెలుస్తాం మాకేం అవసరం మాకేం అవసరం చంద పవన్ కళ్యాణ్ గారు చెప్పారు మేము పాటిస్తాం ఏం పాటిస్తాం అభ్యర్థికి ఇచ్చారు ఆ అభ్యర్థి ఫోటో ప్రింటింగ్ చేసుకుంటాం మా పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేసుకుంటాం నా ఫోటో వేసుకుంటాం నా సొంత ఖర్చులతో గ్రామాల్లో మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు పోయి ఇంటింటికి ప్రచారం చేస్తాం ఊరు గుర్తుకేమని చెప్తాం ప్రతి గ్రామాలు తిరిగాం ప్రతి పంచాయతీలో మాకు టీం ఉంది అంటే చాలా మంది అంటున్నారు జనసేనకి ఎక్కడ టీం లేదని ప్రతి మండలంలో ప్రతి పంచాయతీలో ప్రతి బూత్ లెవెల్లో మా కమిటీలు కూడా ఉన్నాయి ప్రతి బూత్ కమిటీలు ఉన్నాయి అంటే నేనేం చెప్తున్నా అంటే అవన్నీ అపోహలు జనసేన పార్టీ లేదు అని చెప్పి ఇక్కడ లేదని చెప్పటంలో ఇక్కడుండే కొంతమంది జనసేన నాయకులే చెప్పి జనసేనకి టికెట్ రాగటం రాకుండా చేయడం జరిగింది కానీ మేము దానికి బాధపడటం లేదు మేము కలుపుకోవాలా కలుపుకోవద్దనేది అవతల నిర్ణయం మా నిర్ణయం ఏంటి మేము పవన్ కళ్యాణ్ గారి బొమ్మతోనే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతంలోనే ఎలా జనాభాకి వెళ్ళాలని చెప్పి బూడూ రెండు దశలు త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటాం అది కూడా నా ఒక్కడే నిర్ణయం కాదు మా జన సైనికులు మండల ప్రెసిడెంట్లు కమిటీలు అన్ని ఉన్నారు అందరితో కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకొని జనాభాలోకి పవన్ కళ్యాణ్ గారి జెండా పట్టుకొని ఎలా వెళ్ళాలని ఒక మంచి ఆలోచన విధానంతో ఇంకొక ఐదారు రోజుల్లో మంచి ఆలోచన విధానంతో వెంకటగిరిలో ఒక నూతన అధ్యాయానికి జనసేన పార్టీ నాయకుడు గూడూరు వెంకటేశ్వరు తెరదీస్తాడని చెప్పి కొలిచేస్తున్నారు వెంకటగిరి టిడిపి లేబట్టి మాజీ ఎమ్మెల్యే గుడుగుల్లో రామకృష్ణ కుమార్తె లక్ష్మీ సాయి గుడి కలిసి మీరు పనిచేసేందుకు ఏమైనా ఆనగలు ఉన్నాయా లక్ష్మీప్రియ గారు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారు తండ్రి అడుగు జాడల్లో నడిచేదానికి చంద్రబాబు గారు వాళ్ళకి నమ్మి వాళ్ళు గతంలో రెండుసార్లు మూడు సార్లు పోటీ చేయటం గతంలో రెండు సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలవటం అది చాలా తెలుగుదేశానికి ఒక అసెట్ ఇప్పుడు కొత్తగా ఇచ్చారు మేమంటాం కొత్తగా ఇచ్చే అభ్యర్థి కన్నా జనసేన అభ్యర్థికి ఇస్తే మంచిదని మేము అనుకున్నాం ఇవ్వలేదు కాబట్టి అవతల వచ్చి వాళ్ళు పిలిచే విధానాన్ని బట్టి వాళ్ళు మా నాయకులు నన్ను కాదు మా నాయకులు మా మండలంలో ఉండే నాయకులు మా మా టౌన్ లో ఉండే నాయకుల్ని ప్రతి పంచాయతీలో నాయకుల్ని వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి మా నాయకులందరూ కూడా పనిచేస్తారు వాళ్ళకి రాలేదని సపోర్ట్ కాదు ఏంటంటే మనకి జనసేన సిద్ధాంతాల్లో పరంగా మేమైతే బడుగు బలహీన వర్గాలకు ఎప్పుడు నేను అండదండలుగా ఉంటాను వాళ్ళు రాలేదంటే అవసరం వాళ్ళది నా అవసరం ఏంది నేను పోటీ చేయాలనున్నా నేను ఎలా పోటీ చేయాలని ఆలోచించుకుంటున్నా అంతేగాని వాళ్ళు రాలేదంటే వాళ్ళకి ఇష్టం ఉంటే వస్తారు వాళ్ళకి కష్టం ఉంటే రాదు అంతే దానికి రావాలని నేనేం చెప్పలేదు కదా నేనేం పిలవట్లేదు కదా నువ్వు రాండి నన్ను పిలవండి నన్ను పిలవండి నేను అడుక్కోవట్లే వాళ్ళు ఎలా పిలుచుకోవాలని వాళ్ళ విషయం అది లేదా మద్దతు మా నాయకులతో మా కమిటీ నాయకులతో మా మండల నాయకులతో మొత్తం మాట్లాడుకొని మా గ్రౌండ్ లెవెల్లో మమ్మల్ని ఏ విధంగా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు వాళ్ళకే ఆలోచన ఉండాలి వాళ్ళందరినీ కనుక్కొని మేము మద్దతు ఇవ్వాలా లేకపోతే ఇండిపెండెంట్ గా పోటీ చేయాలా రెబల్ అభ్యర్థిగా పోటీ చేయాలా అనేది మా నాయకులతో ఈరోజు ఒక సమావేశం పెట్టుకున్నాం కొంతమంది ఇంకా వస్తున్నారు వాళ్ళతో కూడా కూర్చొని మాట్లాడుకొని అవగాహన కొచ్చి మేము ఎలా వెళ్ళాలని చెప్పి మేము ఆలోచిస్తున్నాం కొంతమంది రోజు వెంకటగిరి నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులతో మండల నాయకులతో అదేవిధంగా టౌన్ నాయకులతో సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీడియా మిత్రులకి వెంకడిగిరి ప్రజానికానికి నియోజకవర్గ ప్రజలకు అందరూ కూడా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కన్నా కానీ సమస్యల మీద వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి మీద నిరంతరం పోరాటం చేసింది ఎక్కడంటే వెంగడీ నియోజకవర్గంలో ఓన్లీ ఒక జనసేన పార్టీ మాత్రమే గత రెండు వేల పద్నాలుగు నుంచి నేను జనసేన పార్టీలోకి రెండు వేల పదిహేడులో ఎంటర్ అయినప్పటి నుంచి ప్రజల సమస్యల మీద చాలా క్షుణ్ణంగా ప్రతి ఒక్క సమస్య మీద కూడా జగన్మోహన్ రెడ్డిని మేము విమర్శించటం అదే విధంగా వైసీపీ నాయకుల్ని టార్గెట్ చేస్తూ వాళ్ళ మమ్మల్ని టార్గెట్ చేసినా గానీ పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా కానీ ఒక మాట అంటే తిరగబడి మాట్లాడిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే వెంకటగిరి నియోజకవర్గంలో ఒక గుడి వెంకటేశ్వరని మీడియా మిత్రులు కావచ్చు అతను వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఒక్కరికి నేను సుపరిచితుండే ఎందుకంటే నేను అన్ని ప్రజా పోరాటాల్లో కావచ్చు ఏ విషయంలో అయినా కానీ చాలా అద్భుతంగా మనం ప్రజా సమస్యల మీద మాట్లాడటం జరిగింది తెలుగుదేశం కన్నా గానీ నిన్నగా మాట్లాడటం జరిగింది కానీ మేము తెలుగుదేశం కన్నా గానీ ఎక్కువ మాట్లాడిన ఒత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత వెంకటిగిరి టికెట్ తెలుగుదేశాన్ని కేటాయించడం జరిగింది కానీ గతంలో ఒక సామాజిక వర్గం స్ఫూర్తితో బడుగు బలహీన వర్గాలు రాజకీయాల్లో రాణించాలనే ఉద్దేశంతో ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేను అనేక పార్టీలు చూసినా గానీ ఒక పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు జనసేన పార్టీ సిద్ధాంతాలు పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి భావజాలం వచ్చి జనసేన పార్టీ అడుగు ఒడుపు అడుగులు వేసి చాలా బలంగా పనిచేయడం జరిగింది ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నాకు తెలిసినంత వరకు వెంగడిగిరిలో ఇది వినిపించినటువంటి జనసేన వాణి బాణి ఏ నియోజకవర్గంలో కూడా నాకు తెలిసినంత వరకు కూడా గల వ్యక్తి మాట్లాడినటువంటి నాయకులు చాలా అరుదుగా కనపడతారు ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో జనసేన టికెట్ ఆశించి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది అప్పుడు పవన్ కళ్యాణ్ గారు బిఎస్పితో పొత్తు ఉంది ఈ పొత్తులో భాగంగా వెంకటగిరి నియోజకవర్గం టికెట్ బిఎస్పీకి ఇస్తున్నామని చెప్పడం జరిగింది పులిశేఖర్ గారు అదే విధంగా మన పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు చెప్పడం జరిగింది తర్వాత కొన్ని పాయింట్స్ చెప్పి ఈసారి వద్దు నెక్స్ట్ ని ఖచ్చితంగా ఇస్తామని చెప్పడం జరిగింది కానీ ఇదే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఎలక్షన్ లో మళ్ళా పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తు పెట్టుకొని టీడీపీ వాళ్ళకి టికెట్ కేటాయించడం జరిగింది ఇప్పుడు మేము ఒకటే అడుగుతున్నాం టీడీపీకి మీరు టికెట్ కేటాయించడం వల్ల మేము తప్పు లేదు ఒకటి పదివేల నుంచి మేము ఇక్కడ ఘనంగా మా వాయిస్ వినిపించేటప్పుడు కనీసం మా అభ్యర్థినైనా కానీ జిల్లా అధ్యక్షులు కావచ్చు అదేవిధంగా జిల్లాలో ఇంకొక వ్యక్తిని అపాయం చేయడం జరిగింది ఆయన కానీ మీరు రంగగిరి టికెట్ ఆశిస్తున్నారు మీరు ఎలా మీరు మీ మీరు ఎలా ఈ జనసేన పార్టీనికి మీకు చేయగల చేయగలుగుతారని వాళ్ళు అడగాలి కానీ ఏమీ అడగకుండా ఎవరిని సంప్రదించుకుంటా కనీసం ఒక మాట కూడా చెప్పకుండా వాళ్ళ ఇష్టానుసారంగా ఈరోజు తెలుగుదేశం టికెట్ కేటాయించారు కానీ మేము ఒకటే చెప్తున్నాం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి అడుగు జాడల్లో మేము నచ్చేదానికి రెడీగా ఉన్నాం కానీ అవతల వ్యక్తులు మనల్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ కానీ ఇక్కడ ఏంటంటే మేము గతంలో ఆనవ రామనారాన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నా ఇప్పుడు రామ్ కుమార్ రెడ్డి ఉన్నా బలంగా మా వాయిస్ జనసేన పార్టీ వాయిస్ నియోజకవర్గంలో ప్రజల కోసం బడుగు బలహీన వర్గాల కోసం మై బీసీ మైనార్టీ వర్గాల కోసం ప్రతి ఏ విషయంలో అయినా కానీ జనసేన పార్టీ స్పందించింది ఈరోజు కనీసం మేము పలానా వ్యక్తికి ఇస్తున్నాం మేము పలానా వ్యక్తికి ఇస్తున్నాం వాళ్ళని ఎలా తీసుకెళ్తాం వాళ్ళతో కలిసి పనిచేయమని చెప్పడం కానీ వాళ్ళతో కూర్చొని మాట్లాడటం కానీ వాళ్ళు వచ్చి కూర్చొని మనతో మాట్లాడటం కానీ జరగలేదు అంటే బీసీలు ఎస్సీ మైనార్టీ వర్గాలు ప్రతి ఒక్క పార్టీ జెండా మోసేదానిగా ఉన్నారని నేను ఈ సభ ఈ సందర్భంగా అడుగుతున్నా నేను ఒకటే చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో సిద్ధాంతాలతో ఎన్నో ఉన్న మా సొంత డబ్బులు మా రక్తాన్ని చమటగా మార్చి మేము ఈరోజు గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఎన్నో ప్రయాసాలకి మేము కూర్చి కావాల్సిన ఏ కార్యక్రమం అయినా కానీ కళ్యాణ్ గారు మాకు ఒక మాట చెప్తే దానికి రెండింతలు కూడా చేయడం జరిగింది దానికి నిదర్శనం ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు అనుకు గతంలో పదహారు నెలల వచ్చి తెలుగుదేశం జెండా పట్టుకొని తిరుగునాడులో టికెట్ కావాలని చెప్పి గందరగోళం అందరికి నియోజకవర్గం చేయడం జరిగింది కానీ గత ఎనిమిది సంవత్సరాల నుంచి పోరాడుతున్నటువంటి జనసేన పార్టీ జిల్లాలో ఒక్క నియోజకవర్గంలో కూడా పోటీ చేయలే పరిస్థితి ఓన్లీ జనసేన నాయకుల వల్ల ఇది నెల్లూరు జిల్లాలో గందరగోళం సృష్టించింది పక్కన తిరుపతి జిల్లాలో జనసేన పోటీ చేస్తుంది నెల్లూరు జిల్లాలో ఉండే జనసైనికులకి అందరూ కూడా జనసేన నాయకులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటున్నారంటే జనసేన నాయకులు నెల్లూరు జిల్లాలో ఓటర్ రెండు టికెట్లు వస్తే వాళ్ళ కష్టపడి గెలిపించుకోవాలనే మనస్తత్వంతో అందరూ ఉన్నారు రంగగిరి టికెట్ లాస్ట్ వరకు వస్తాయని మేము అంతా ఆశలతో ఉన్నాం కానీ అయినాయి కానీ ఈ రోజు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు మేము ముందుకు తీసుకెళ్తున్నాం కానీ రాబోయే రోజుల్లో ఇదే విధంగా మాకు జరిగినటువంటి బడుగు బలహీన వర్గాలు ఈ రోజు రాజకీయాల్లోకి రాణించాలంటే రాజకీయ ఎలక్షన్ ని ఈరోజు కోట్ల రూపాయలతో ముడిపెట్టేసి బడుగు బలహీన వర్గాలు టికెట్ ఇల్లని పరిస్థితి ఎవరు వంద కోట్లు ఇస్తారు ఎవరు రెండు వందల కోట్లు ఇస్తారనే విధానంతో రాజకీయ పార్టీలు ఉన్నాయి కానీ బరుగు బలహీన వర్గాలు కష్టం చేసిన వాళ్ళు గుర్తించాలనే విధానంతో లేవు కాబట్టి మేము ఉపయోగించినాం పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా కానీ మమ్మల్ని పిలిచి మాట్లాడతారని చెప్పి మేము అనుకుంటున్నాం మాట్లాడకపోతే త్వరలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో వెంకటగిరి నియోజకవర్గంలో ఖచ్చితంగా మేము ఏం చేయాలని చెప్పి ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుంది ఎందుకంటే మా వాళ్ళు జనసేన నాయకులు మండల నాయకులు పటం నాయకులు అందరూ కూడా ఈ రోజు మేమంతా కూడా సమావేశం పెట్టుకున్నాం ఈ సమావేశంలో మాట్లాడుకొని